హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము సాయి ప్రసిద్ధ ఎంటర్ప్రైజెస్ కండి. ప్రీవియస్గా ఈ స్టోర్ నుంచి ఇచ్చిన వీడియోకి ఫైవ్ ల్యాక్స్ ప్లస్ వ్యూస్ వచ్చాయి, అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు ఇంకా లేటెస్ట్ కలెక్షన్ చూపిద్దామని వచ్చేసాను. మనకి ఇప్పుడు నెక్స్ట్ రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి వర్షాకాలంలో మన ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా షేర్ చేస్తాను. అండ్ ఈ స్టోర్ వచ్చేసి మనకి నాచారంలోని ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంటుందండి. సాయి ప్రసిద్ధ ఎంటర్ప్రైజెస్ అని ఉంటుంది. మీకు shop address, Google map links, everything అన్ని కూడా మెన్షన్ చేస్తాను. అండ్ స్టోర్లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ అంతా చూద్దాం. ఫస్ట్ అయితే మేడంతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఈరోజు మా వ్యూయర్స్కి ఏమేమి కలెక్షన్ చూపిస్తారు?
మనకి ఇప్పుడు రెయిన్ రెయినీ సీజన్ కదా, రెయినీ సీజన్కి సంబంధించిన ఈ కన్స్ట్రక్షన్ పర్పస్కి ఇట్లా మనకి కర్టన్స్ టైపు, మనకి tarpaulin sheets, tree guards, grass, home decor grass mats అలాన్ని చూ చూద్దాం.
and everything అవైలబుల్గా ఉంటాయి. ఓకే, వీళ్ళు అమెజాన్కి ప్లస్ ఇట్లా ఆన్లైన్ యాప్స్ చాలా వాటికి సప్లై కూడా చేస్తారండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి ఇవన్నీ కూడా అమెజాన్లో మీరు బుక్ చేసుకుంటే వెళ్తాయి. అమెజాన్కి కూడా సప్లయర్స్ అండి వీళ్ళు.
ఇది వచ్చేసి కంప్లీట్లీ గోడాము. ఇక్కడ ఆన్లైన్ అంతా ప్యాకింగ్ అవుతుంది అనమాట. మీరు ఆఫ్లైన్లో విజిట్ చేసి చేసుకొని పర్చేస్ కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు
చేసుకోవచ్చు, ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్లో కన్నా కూడా స్టోర్ విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ కదా, తక్కువ ప్రైస్కి వస్తుంది, తీసుకోవచ్చు.
బెస్ట్ ఉంటుంది. మీరు క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చు. అలాగే ఇట్లా ట్రాన్స్పోర్ట్లో కూడా మనకు ఎంత బల్క్ క్వాంటిటీ కావాలనుకున్నా కూడా
మీరు బిజినెస్ పర్పస్ ఒకవేళ మీరు బల్క్ ఆర్డర్స్ చేశారనుకోండి, మీరు సేల్ చేసుకోవాలి డిస్ట్రిక్ట్ లెవెల్లో అట్లా అనుకుంటే మీకు ఇదిగోండి ఇట్లా బల్క్ ఆర్డర్ చేసుకుంటే కొరియర్ పంపిస్తారండి. కొరియర్ చేసి కూడా ఓకే, మీరు షిప్పింగ్ ఛార్జెస్ పే చేసుకుంటే మీకు ఇట్లా కొరియర్ చేసి పంపిస్తారు.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ ఉంటుంది.
ఇవి టార్పలైన్ షీట్స్ అండి.
షీట్స్ మనం ఇవి కన్స్ట్రక్షన్ పర్పస్ లాగా యూస్ చేస్తారు. ట్రాన్స్పోర్ట్లో మనకి వర్షం తడవకుండా, మనకి వెజిటేబుల్స్ తడవకుండా, రైతులకు కూడా ఫార్మింగ్ ఫార్మర్స్కి అయితే చాలా బాగా యూస్ అవుతుంది.
అవును అవును, రైతులు కూడా చాలామంది యూజ్ చేస్తారు, చాలా యూజ్ అవుతుంది.
వరి ఇట్లా తడ తడవకుండా, వాళ్ళ పంట పొలాలు తడవకుండా బాగా యూస్ఫుల్ అవుతుంది.
అవును,
ఇంకా చాలా పర్పస్కి యూస్ అవుతుంది రెయిన్లో తడవకుండా. ఇందులో మనకి ఇందులో మనకి సైజెస్ బట్టి ప్రైజెస్ ఉంటాయి.
ఇవి ఎలా ఉంటాయండి ప్రైజెస్?
ఇందులో మనకి ఫోర్ క్వాలిటీస్ జిఎస్ఎంని బట్టి ప్రైజెస్ అనేది ఉంటుంది. క్వాలిటీస్ కూడా ఉంటాయి.
Okay,
స్టార్టింగ్ క్వాలిటీ వచ్చేసి మనకి బ్లూ కలర్, బ్లూ కలర్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అనేది ఉంటుంది.
blue blue, orange, yellow ఇట్లా కలర్స్ ఉన్నాయండి.
ఇదంతా స్టాక్ అనమాట.
మీకు నచ్చిన కలర్ కూడా తీసుకోవచ్చు మీరు.
కలర్స్ అనేది మనం ఇక్కడ నేను ప్రైజెస్ అండ్ డీటెయిల్స్ సైజెస్ చెప్పేస్తాను.
ఇదిగోండి మెన్షన్ చేస్తున్నాయి.
ఇక్కడ మనకి మెన్షన్ చేసి ఉన్నాయి. ఫిఫ్టీన్ బై ఎయిటీన్ ఫీట్ వచ్చేసి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది బ్లూ కలర్లో. Next eighteen by twenty four వచ్చేసి మనకి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది బ్లూ కలరే. ఎయిటీన్ బై థర్టీ ఫీట్స్ వచ్చేసి మనకి six forty nine rupees only మాత్రమే. Next twenty four by thirty blue కలర్లో మనకి దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ క్వాలిటీ వచ్చేసి మన దగ్గర బ్లాక్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్లాక్ టార్పులిన్ షీట్లో నెక్స్ట్ క్వాలిటీ అనమాట. మనకి నెక్స్ట్ జిఎస్ఎం హై అవుతుంది. Twelve feet by fifteen feet వచ్చేసి మనకి triple nine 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 nine. Next fifteen by eighteen మనకి ఇట్లా ఫీట్స్ అనమాట. ఇవన్నీ మెన్షన్ చేసేది feets. Fifteen by eighteen feets వచ్చేసి మనకి ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. Next eighteen by twenty four వచ్చేసి two thousand four hundred and ninety nine rupees పడుతుంది. ఎయిటీన్ బై థర్టీ ఇవి big sizes. Eighteen by thirty వచ్చేసి two thousand nine hundred and ninety nine rupees పడుతుంది. ఇందులోనే లాస్ట్ మనకి బిగ్ సైజ్ వచ్చేసి twenty four by thirty size అనేది కూడా మన దగ్గర బ్లాక్ కలర్లో టార్పులిన్ షీట్ అవైలబుల్ ఉంటుంది. Two thousand nine hundred ninety nine rupees పడుతుంది. నెక్స్ట్ క్వాలిటీ వచ్చేసి మీరు ఆరెంజ్, ఆరెంజ్లో కూడా మనకి ఫోర్ టు ఫైవ్ సైజెస్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఆరెంజ్లో స్టార్టింగ్ మనకి స్టార్టింగ్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ బై ఎయిటీన్ సైజు, దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ సైజ్ వచ్చేసి మనకి eighteen by twenty four size feets triple nine rupees వచ్చేస్తుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసి eighteen feet by thirty feet వచ్చేసి twelve hundred and forty nine rupees పడుతుంది. Twenty four by thirty size వచ్చేసి sixteen hundred and forty nine rupees పడుతుంది.
ఓకే, దీంట్లోనే మనకి ఇట్లా yellow colour ఉంటుందండి.
heavy quality, heavy G S M కావాలనుకున్న వాళ్ళకి కూడా ప్రీమియం క్వాలిటీ అండి.
ఇది ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. ఓకే, పట్టుకుంటే ఇట్లా తెలుస్తుంది, మన గ్యాప్స్ లేకుండా నీట్గా బాగుంది.
బ్లూ తర్వాత వన్ బై వన్ మనకి చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది, చినగకుండా చాలా స్ట్రాంగ్ ఉంటుంది, లాంగ్ లైఫ్ అనేది ఉంటుంది.
ఇదిగోండి, రీసై రీసైక్లబుల్ అండి ఇది మళ్ళీ మనకి. ఇది ఎలా ఉందండి ప్రైస్?
దీంట్లో ప్రైజెస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రై స్టార్టింగ్ సైజ్ వచ్చేసి twelve feet by fifteen feet ఉంటుందండి, thirteen hundred and ninety nine rupees. నేను ఎల్లో కలర్వి మీకు డీటెయిల్స్ అనేవి చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ బై ఎయిటీన్ ఫీట్స్ వచ్చేసి one thousand nine hundred and ninety nine rupees పడుతుంది.
Ninety nine rupees.
నెక్స్ట్ మనకి eighteen by twenty four feets వచ్చేసి two thousand nine hundred and ninety nine rupees పడుతుంది. నేను చెప్పే డీటెయిల్స్ అన్ని ఎల్లో కలర్వి. ఎయిటీన్ బై థర్టీ ఫీట్స్ వచ్చేసి మనకి three thousand four hundred and ninety nine rupees పడుతుంది. Next twenty four by thirty size వచ్చేసి మనకి four thousand two hundred and ninety nine రూపీస్కి వచ్చేస్తుంది.
Okay, అన్నింటి ప్రైజెస్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాయి కదండి. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెసే, కానీ మీరు ఇక్కడ బల్క్లో అట్లా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు కదా అండి.
లేదు మీకు ఎంత కావాలంటే ఏది కావాలంటే షీట్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది.
షీట్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది ఇట్లా. ఓకే, wholesale ప్రైజెస్ కానీ రీటైల్గా కూడా సింగిల్ ఐటమ్ ఇస్తారండి.
మీకు
స్టోర్ స్పెషాలిటీనే అది.
టార్పులిన్ షీట్లో మీరు ఇది షీట్ షీట్స్ అయితే చూసారు. షీట్ కాకుండా మీకు ఎంత కావాలంటే ఎస్ఎఫ్టీ లాగా కట్ చేసుకునే మన దగ్గర స్టాక్ కూడా అవైలబుల్ ఉంది. దాని డీటెయిల్స్ చెప్తాను, ఉంటుంది.
ఆప్షన్ కూడా ఉంటుంది. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇందాక టార్పులిన్ షీట్స్ నేను కొన్ని సైజెస్ దాని ప్రైజెస్ అని చెప్తాను కదా, ఓన్లీ అది సెట్ సెట్ మొత్తం తీసుకోవాలన్నమాట.
అవి షీట్స్ లాగా చెప్పారు. అవును.
లేదు మాకు కొంచెం ఇంత మినిమం కావాలనుకునే వాళ్ళకి ఇది ఉంటుంది. ఇందులో
అంటే మీకు ఎంత క్వాంటిటీ ఎంత సైజ్ కావాలనేది చెప్తే అంత కట్ చేసి ఇస్తారు.
కట్ చేసి ఇస్తారు. ఇవి కటింగ్ పీసెస్ అనమాట.
ఓకే
ఇదైతే ఈ బ్లాక్ కలర్ అయితే ఎయిటీన్ ఫీట్ స్టాండర్డ్ హైట్ అయితే ఉంటుంది.
ఓకే
మొత్తం రన్నింగ్ లెంత్ నైంటీ ఫీట్ ఉంటుంది. మీకు ఎంత కావాలంటే అంత ఇస్తారు. త్రీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది.
ఓకే,
ఇది కూడా సేమ్ క్వాలిటీ అనేది వెరైటీస్ ఉంటాయి, చేంజ్ అవుతుంది ప్రైస్ కూడా.
చేంజ్ అవుతుంటుంది.
ఇందులో కూడా ప్రైస్ ఉంటుంది.
క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుందండి అంతే ఇంకా.
ట్వెల్వ్ ఫీట్ స్టాండర్డ్ హైట్ ఉంటుంది, one hundred and seventeen feets ఉంటుంది. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. Three and half rupees S F T పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఫీట్ ఉంటుంది standard height, seventy two feet running length ఉంటుంది. సెవెన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే,
Next transparent sheet, transparent sheet కూడా అడుగుతారు చాలామంది. ఇది మనకు బాల్కనీలో కూడా కొంతమంది వేసుకుంటారండి.
వేసుకోవచ్చు. అండ్ ఈ షాప్ ఎంట్రన్స్లో కూడా డస్ట్ లోపలికి రాకుండా కూడా వేసుకుంటున్నారు ఇది.
ఇది వచ్చేసి వేసుకోవచ్చు, రాకుండా కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి సెవెన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. Twelve feet height ఉంటుంది.
okay
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఎయిటీన్ ఫీట్ హైట్ ఉంటుంది, one twenty four feet length ఉంటుంది. ఎయిట్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది.
ఓకే,
నేను హైట్ అండ్ లెంత్ చెప్పాను కదా మీకు, ఎస్ఎఫ్టీ లాగా ఇట్లా బండిల్స్ బండిల్స్ లాగా ఉంటాయండి. ఇవి ఓపెన్ చేసి మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసి ఇస్తారు.
కట్ చేసి ఇస్తారు. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనం నైంటీ పర్సెంట్ షేడ్ నెట్ ఇట్లా కర్టన్ మోడల్లో చూస్తున్నాం చూడండి. ఇది మల్టీ కలర్లో మనకి గ్రీన్ కలర్లో ఇట్లా మనకి బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో కర్టన్ టైప్ అవైలబుల్ ఉంది. ఇది మీరు బాల్కనీలో మనకి లివింగ్ ఏరియాలో నెక్స్ట్ ఇట్లా పార్కింగ్ లాట్లో కూడా వేసుకోవచ్చు. కర్టన్ టైప్లో బాగుంటుంది.
అవును.
విత్ రాడ్ ఇట్లా హుక్స్ స్టిచ్చింగ్తో పాటు మనకి టూ ఫిఫ్టీ రూపీస్కి ఫీట్ వచ్చేస్తుంది. మీకు ఎంత కావాలంటే అంత ప్రిపేర్ చేసి ఇలా రెడీగా ఇచ్చేస్తారనమాట.
ఓకే ఓకే, సైజెస్ చెప్తే ఇట్లా కస్టమైజ్ కూడా చేసిస్తారు.
కస్టమైజ్ చేసి ఇస్తారు. టూ ఫిఫ్టీ రూపీస్కి ఫీట్ పడుతుంది.
ఓకే ఓకే,
మనకి నెక్స్ట్ వచ్చేసి ట్రీ గార్డ్స్ చూస్తున్నాము. మనకి మన ఇంట్లో మనకి ట్రీ ప్రొటెక్షన్ కోసం, ప్లాంట్స్ ప్రొటెక్షన్ చేసుకోవడానికి.
ప్లాంట్స్ ఏమైనా ఉంటే ప్రొటెక్షన్ పెట్టుకోవచ్చు వీటిని. కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి వీటిలో. ఇంక వీటిలో మనకి ఫీట్ లాగా ఇస్తారా?
ఇందులో ఇది గ్రీన్ కానీ బ్లాక్ కానీ ఏదైనా సరే ఎయిట్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. హైట్లో అయితే మనకి త్రీ పాయింట్ త్రీ హైట్ నుంచి మనకి six point five feet height వరకు అవైలబుల్ ఉంటుంది. ఏ హైట్లో కావాలంటే ఆ హైట్లో ఎయిటీ టూ ఫీట్స్ బండిల్ ఉంటుంది.
ఓకే, తీసుకోవచ్చు.
మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసి తీసుకోవచ్చు. బండిల్ కావాలంటే బండిల్ కూడా తీసుకోవచ్చు. Eight rupees per SFT పడుతుంది.
Okay
ఇవి వచ్చేసి మనకి ట్వెల్వ్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది.
okay
PVC అయితే మనకి ఇది పీవీసీ రస్ట్ రాకుండా కలర్ కోటెడ్ ఉంటుంది. సిక్స్టీన్ రూపీస్ ఎస్ఎఫ్టీ పడుతుంది. ఐరన్ అయితే మనకి నైన్టీన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది.
okay
గేట్ షీట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. గేట్ షీట్స్లో కూడా three feet, four feet, five feet available ఉంటుంది. నైన్టీన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసి ఇస్తారు కస్టమైజ్ చేసి. నెక్స్ట్ ఇది మనకి భారత్ జాలి.
okay
ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ ఈ ప్రైజెస్లో ఉంటాయి. కార్పెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. కార్పెట్స్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. సిక్స్ ఫీట్ హైట్లో అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి కుషన్ మ్యాట్స్ చూస్తున్నాం. కుషన్ మ్యాట్స్ వచ్చేసి మనకి ట్రావెల్ ఏజెన్సీ ఉన్న వాళ్ళకి మనకి బస్సెస్లో, కార్లలో, మనకి షాపింగ్ మాల్స్ ఎదురుగా మనకి ఇప్పుడు రైనీ సీజన్ దుమ్ము మట్టి రాకుండా షాపింగ్ మాల్స్ ముందు మ్యాట్స్ లాగా కూడా యూస్ చేస్తారు.
అవును,
ఇది టూ ఫీట్ ఫోర్ ఫీట్ హైట్లో మనకి బండిల్ లెంత్ హైట్ అనేది టూ ఫీట్ ఫోర్ ఫీట్లో ఉంటుంది. లెంత్ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఫీట్స్ ఉంటుంది. మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసి ఇస్తారు.
కట్ చేసి ఇస్తారండి.
స్క్వేర్ ఫీట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ ఎస్ఎఫ్టీ పడుతుంది. టఫ్ మ్యాట్ ఇది కూడా సేమ్ మనకి వెహికల్స్లో వేసుకోవచ్చు, ఇంటి ముందు లిఫ్ట్ దగ్గర కూడా వేసుకోవచ్చు. ఇది కూడా మనకి fifty eight rupees SFT పడుతుంది.
anti skid కూడా ఉంటుందా అండి?
యాంటీ స్కిడ్ కూడా ఉంటుందండి. యాంటీ స్కిడ్ కూడా వచ్చేసి మనకి ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ ఎస్ఎఫ్టీ పడుతుంది. ఇందులో కూడా మనకి ట్రఫ్ కానీ కుషన్ కానీ యాంటీ స్కిడ్ కానీ కలర్స్ ఇట్లా ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ ఎస్ఎఫ్టీ పడుతుంది. రన్నింగ్ లెంత్ మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు.
ఓకే
టూ ఫీట్ హైట్లో కూడా అవైలబుల్ ఉంది, ఫోర్ ఫీట్ హైట్లో కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం షేడ్ నెట్స్ చూస్తున్నాం. షేడ్ నెట్స్ అయితే మల్టీపర్పస్ లాగా యూస్ చేస్తారు. ఒకటి వచ్చేసి ఫస్ట్ కన్స్ట్రక్షన్స్కి మనకి పక్కన వాళ్ళకి దుమ్ము పడకుండా అలా అలా కూడా యూస్ చేస్తారు. మనకి నెక్స్ట్ ప్లాంట్స్ ప్లాంట్స్ ప్రొటెక్షన్స్కి కోసం కూడా యూస్ చేస్తారు. మల్టీపర్పస్ లాగా యూస్ చేస్తారండి.
ఓకే
రెయినీ సీజన్ కోసం కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ క్వాలిటీ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ నెట్ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ నెట్ వచ్చేసి టెన్ ఫీట్ హైట్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ ఫీట్స్ లోపే ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్కి బండిల్ పడుతుంది.
ఇప్పుడు ఈ బండిల్ అంతా టూ థౌజండ్కి వస్తుందా మనకి?
టూ థౌజండ్ రూపీస్కి బండిల్ వచ్చేస్తుంది. Two point five rupees S F T పడుతుంది.
okay Okay.
Next fifty percent shade నెట్లోనే ఇది కొంచెం థిక్ థిక్ థిన్నుగా ఉంటుంది.
దీంట్లో ఇట్లా అవును.
ఇందులోనే మాకు థిక్నెస్ కావాలి, కొంచెం మంచి క్వాలిటీది కావాలనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ నెట్లో మనకి అవైలబుల్ ఉంటుంది.
ఓకే
బండిల్ వచ్చేసి two thousand eight hundred bundle పడుతుంది. టెన్ ఫీట్ హైట్ ఉంటుంది, standard height.
Okay
Running length వచ్చేసి మనకి ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది. Two thousand eight hundred square feet లాగా తీసుకుంటే మీకు త్రీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది.
Okay.
Next ninety percent shade net చూస్తున్నారు. నైంటీ పర్సెంట్ షేడ్ నెట్లో కూడా మనకి టూ ప్రైజెస్లో మనకి అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి three thousand nine hundred rupees పడుతుంది బండిల్ మొత్తం వచ్చేసి.
బండిల్ మొత్తం వచ్చేస్తుంది. ఎక్కువ ఈ నర్సరీస్ పైన కూడా మనం ఇట్లా వేస్తున్నాయి చూస్తూ ఉంటాం కదా, పాలీ హౌసెస్ వాటికి కూడా యూజ్ చేసుకుంటారు ఇవి.
ఫోర్ పాయింట్ ఫైవ్ అవును, చాలా బాగా
మీకు ఏ క్వాలిటీ అంటే ఆ క్వాలిటీ అండి. క్వాలిటీని బేస్ చేసుకొని ప్రైజింగ్ అనేది ఉంటుంది.
ప్రైజింగ్ అనేది ఉంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్. ఇది three thousand అండి.
ఇది four point five rupees, three thousand nine hundred bundle cost, four point five rupees S F T పడుతుంది.
Okay okay three thousand nine hundred bundle అండి అది.
next నెక్స్ట్ వచ్చేసి వర్జిన్ క్వాలిటీలో నైంటీ పర్సెంట్ షేడ్ నెట్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి ఫైవ్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. స్టాండర్డ్ హైట్ అనేది టెన్ ఫీట్ ఉంటుంది. రన్నింగ్ లెంత్ మనకి ఫిఫ్టీ మీటర్స్ వచ్చేస్తుంది.
Okay
Five rupees S F T bundle cost వచ్చేసి ఫోర్ థౌసండ్ నైన్ హండ్రెడ్ రూపీస్కి బండిల్ వచ్చేస్తుంది.
ఓకే
దీని వద్దు కొంచెం కలర్ఫుల్గా కావాలనుకునే వాళ్ళకి ఇది సిక్స్ రూపీస్
ఇది బాగుందండి, వెరైటీగా కొత్తగా వచ్చినట్టుంది కదా ఈ మోడల్.
కొత్తగా వచ్చింది, ఎక్కువ చూస్తాము.
మన రెగ్యులర్గా మనం గ్రీన్ ఎక్కువ చూస్తూ ఉంటాము, కలర్ఫుల్గా బాగుంది ఇది.
ఇది బాగుంటుంది, వేసుకోవడం కూడా బాగుంటుంది ఇంట్లో కూడా మనకి. సిక్స్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. సేమ్ టెన్ ఫీట్ హైట్ ఉంటుంది, ఫిఫ్టీ మీటర్స్ లెంత్ అనేది ఉంటుంది. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. స్పెషల్లీ షేడ్ నెట్స్ అయితే మాకు బయటికి చాలా ఎక్కువ పోతాయండి. మేము ట్రాన్స్పోర్ట్లో వేస్తూ ఉంటాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది మీరు ఎక్కడైనా తెలంగాణ, ఆంధ్రాలో ఎక్కడికైనా మీరు పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటుంది.
కొరియర్ చేస్తారు.
సిఓడి అయితే లేదు.
ఓకే,
మనం నెక్స్ట్ వచ్చేసి పీజన్ నెట్ చూస్తాము. పీజన్ నెట్, పీజన్స్ ప్రాబ్లం అయితే ప్రతి ఒక్కరికి చాలా ఉంది ఇప్పుడు ఈ జనరేషన్లో.
అవును,
దీనికి మనకి పీజన్స్కి పెట్టుకోవడానికి పీజన్ నెట్, ఇందులో కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. వైట్, గ్రీన్, బ్లూ, ఇట్లా లైట్ బ్లూ, బ్లాక్లో కూడా అవైలబుల్ ఉంటుంది.
కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది.
ఇప్పుడు న్యూ కన్స్ట్రక్షన్ అయ్యే అపార్ట్మెంట్స్కి అయితే అపార్ట్మెంట్ కట్టినప్పుడే ఇవి వేసేసి ఇస్తున్నారు కూడా,
పెట్టేసేస్తున్నారు. అవును. ఇది వచ్చేసి స్టాండర్డ్ హైట్ టెన్ ఫీట్ ఉంటుంది. రన్నింగ్ లెంత్ మనకి మీకు ఎంత కావాలంటే అంత ఇస్తారు. త్రీ రూ అంత కట్ చేసి ఇస్తారు.
అంత కట్ చేసి ఇస్తారు.
Three three rupees per S F T పడుతుంది.
ఓకే, కలర్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి వీటిలో. క్వాలిటీ కూడా బాగుంది.
మనం నెక్స్ట్ వచ్చేసి వర్షాకాలంకి అయితే ఇది చాలా బాగుంటుంది. రైనీ సీజన్కి మన బాల్కనీలో మెయిన్ డోర్స్ దగ్గర వర్షం పడకుండా బాల్కనీలోకి వ్యూ కూడా ఎంజాయ్ చేయొచ్చు.
బాల్కనీ వేయడానికి మంచిగా వ్యూ కూడా ఎంజాయ్ చేయొచ్చు, వాటర్ రాకుండా ఉంటుంది.
అవును, ఇది వచ్చేసి ఇది సైజ్ వచ్చేసి ఫోర్ బై సెవెన్.
ఇది ఎంత ఉంటుందండి ప్రైస్?
ఇది దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. బ్యాంబో కర్టన్స్లోనే ఇది ఒక వెరైటీ ట్రాన్స్పరెంట్ షీట్ అనమాట.
ఓకే, షాప్స్ ముందుకైనా ఎంట్రన్స్ దగ్గర పెట్టుకోవచ్చు, బాల్కనీలో పెట్టుకోవచ్చు, మెయిన్ డోర్కి పెట్టొచ్చు. సైజ్ ఇంకా ఉందా పెద్దగా ఇది?
లేదు, విజిబిలిటీ కావాలనుకున్న వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆప్షన్. దీని ప్రైస్ వచ్చేసి fifteen hundred, four by seven.
అవును. Okay,
ఇందాక మనం ట్రాన్స్పరెంట్ షీట్లో మనకి రెయినీ రెయిన్ ప్రూఫ్కి షీట్ అయితే చూసారు కదా, ఇది ఈజీ టు మెయింటైన్, షేడ్ నెట్తో చేశారు. ఈ దీని సైజ్ వచ్చేసి త్రీ బై సెవెన్ ఉంటుంది. మీకు కస్టమైజ్ కావాలనుకుంటే కస్టమైజ్ సైజ్ కూడా చేసిస్తారండి. ఇలా బ్యాంబో కర్టన్ చాలా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు, ఎవరైనా ఈజీగా తగిలించుకొని పెట్టుకోవచ్చు. త్రీ బై సెవెన్ ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫార్టీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. మీకు కస్టమైజ్ సైజ్ కావాలంటే కస్టమైజ్ సైజ్ తీసుకోవచ్చు.
అదే వాళ్ళ సైజ్ రిక్వైర్మెంట్స్ చెప్తే అలా చేసిస్తారు. ఎన్ని డేస్ టైం తీసుకుంటారండి చేయడానికి?
రిక్వైర్మెంట్స్ చెప్తే దాన్ని బట్టి ఒక one week ten days అలా టైం పడుతుందండి.
వన్ వీక్ టెన్ డేస్ తీసుకుంటారు.
ఫార్టీ రూపీస్ ఎస్ఎఫ్టీ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్జిన్లో చూస్తాము.
ఓకే,
మనకు ట్రాన్స్పరెంట్ అయిపోయింది, ఇట్లా షేడ్ నెట్ మోడల్ అయిపోయింది. ఇట్లా రెగ్జిన్ రెగ్జిన్లో కూడా మనకి ఇలా ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది డిజైన్ ఇది ఒకటి. ఓకే
ఇది మనకి ఫిఫ్టీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. మనకి ఇట్లా గ్రీన్ వద్దు, ట్రాన్స్పరెంట్ వద్దు, ఇలా కావాలనుకునే వాళ్ళకి ఈ మోడల్లో కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. ఇందాక మనం బ్యాంబో కర్టన్స్లోనే ఇంకొక మోడల్ అండి. ఇది రెగ్యులర్గా మీరు చాలా చోట్ల చూసే ఉంటారు. ఇది వచ్చేసి మనకి బ్యాంబో స్టిక్స్ తోటి ఇట్లా షేడ్ నెట్ తోటి ప్రాపర్గా ఫిక్స్ అయి ఉంటుంది. మనకి ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. సైజెస్లో వచ్చేసి మనకి three by seven, four by seven, five by seven, six by seven ఈ సైజెస్ అయితే మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. ఈ సైజెస్ కాకుండా మన దగ్గర ఉన్న ఆల్రెడీ రెడీగా ఉన్న సైజెస్ కాకుండా మీకు వేరే బిగ్ సైజ్ కావాలనుకుంటే మాత్రం ఏమైనా చేంజెస్ ఉంటే మాత్రం నైంటీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి గ్రాస్ చూస్తున్నాము. గ్రాస్లో కూడా మనకి క్వాలిటీ మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి twenty five mm grass forty rupees per S F T పడుతుంది. సిక్స్ సిక్స్ ఫీట్ హైట్లో ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే మనకి వేరే ఫార్టీ ఎంఎం గ్రాస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. సిక్స్ పాయింట్ సిక్స్ హైట్ ఉంటుంది. బండిల్ మొత్తం వచ్చేసి ఎయిటీ టూ ఫీట్స్ ఉంటుంది. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఫిఫ్టీ ఎంఎం గ్రాస్ కూడా ఉంటుంది. ఫిఫ్టీ ఎంఎం గ్రాస్ అనేది థిక్నెస్ చాలా దగ్గర దగ్గరకు ఉంటుందండి. దీని ఇది వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. సేమ్ బండిల్ హైట్ వచ్చేసి సిక్స్ పాయింట్ సిక్స్ హైట్ ఉంటుంది. ఎయిటీ టూ ఫీట్స్ ఉంటుంది. మనకి ఫైవ్ ఫార్టీ టూ ఎస్ఎఫ్టీస్ ఉంటుంది. ఎస్ఎఫ్టీ వచ్చేసి సెవెంటీ రూపీస్ ఎస్ఎఫ్టీ పడుతుంది. ఇది మీకు హోమ్ డెకరేట్ చేసుకోవడానికి గార్డెన్ టైప్ మనకి ప్లే ఏరియాలో కానివ్వండి, ప్లే స్కూల్స్లో కానివ్వండి, ఇట్లా గార్డెన్ టైప్ డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది.
బాగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి మస్కిటో మెషెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. స్టోర్లో వచ్చేసి మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటుంది మన దగ్గర. ఇవి వచ్చేసి మనకి three by five, three by four, three four by four, five five by four ఇట్లా సైజెస్ అనేది ఉంటుంది. మీకు ఇవి ఎట్లా ఈ సైజెస్ కాకుండా మీ విండో సైజెస్ తీసుకొచ్చినా కూడా ఇక్కడ ఆల్రెడీ రెడీ టు అప్పటికప్పుడు మీ స్టిచ్ చేసి ఒక వన్ అవర్లో స్టిచ్ చేసి ఇచ్చేస్తాము మీకు సైజ్ కావాలనుకుంటే.
ఎట్లా కావాలంటే అట్లా కస్టమైజ్ చేస్తారు. ఇదిగో మిషనరీస్ కూడా ఉంటాయండి. అందుకే మేకింగ్, అవును, మేకింగ్ ఇక్కడే అవుతుంది కాబట్టి ప్రైస్ అనేది తక్కువ ఉంటుందండి మీకు. ఇదిగో మెష్ వాటిలో కలర్స్ కూడా ఉన్నాయి options.
ఇందులో black colour, grey colour, ivory colour వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎస్ఎఫ్టీ పడుతుందండి విత్ రా మెటీరియల్ స్టిచ్చింగ్ అంతా. నెక్స్ట్ మనకి గ్రీన్, వైట్, ఎల్లో, బ్లూ కలర్లో అయితే మనకి థర్టీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ పడుతుంది. ఇదంతా మనకి విండోస్కి కావాల్సిన మస్కిటో మెషెస్ రూమ్ అండి. ఇందులో మొత్తం మనకి స్టాక్ అంతా అవైలబుల్ ఉంటుంది.
రా మెటీరియల్, స్టిచ్చింగ్ మిషన్స్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడే మేకింగ్ అయ్యి వచ్చేస్తాయి.
మీకు హుక్ లూప్ కావాలనుకున్న హుక్ లూప్ కూడా మీరు సపరేట్గా పర్చేస్ చేయొచ్చు.
ఓకే, సో చూసారు కదా అండి, స్టోర్ అయితే ఇలా ఉంటుంది. చాలా బల్క్ స్టాక్ అనేది ఉంటుందండి. మీకు ఏదైనా కస్టమైజేషన్ ఆప్షన్ ఉన్నా, మీకు కావాల్సిన పీసెస్ కట్ చేయించుకోవాలనుకున్నా కూడా లైవ్లో మీరు స్టోర్ విజిట్కి వచ్చి మీ మెజర్మెంట్స్ చెప్తే ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా సైజ్ కట్ చేసి ఇస్తారు.
ఇప్పుడు ఇందాక గ్రాస్ చెప్పాం కదా, ఇలా బండిల్ ఉంటుంది. ఇలా ఇది కటింగ్ ఏరియా అనమాట. మీకు ఎంత కావాలంటే అంత స్టోర్కి విజిట్ మీ సైజెస్ తీసుకు
అంత కట్ చేసి ఇస్తారు. ఏవైనా ఇదిగోండి మ్యాట్స్ అన్నీ ఉన్నాయి. మీకు నచ్చినట్టుగా కట్ చేయించుకొని వెళ్ళొచ్చు. Store address, location, contact numbers అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. అండ్ స్టోర్ కాంటాక్ట్ నెంబర్ అయితే వీడియోలో కూడా డిస్ప్లే చేస్తున్నాను. ఈ నెంబర్కి అప్రోచ్ అవ్వండి. సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది కదా
సండేస్ కూడా ఓపెనే ఉంటుందండి.
స్టోర్? ఎప్పుడైనా ఓపెన్ ఉంటుంది. స్టోర్ టైమింగ్స్ ఏంటి మనకి?
ఓపెన్ స్టోర్ టైమింగ్స్ అయితే గోడాన్ అయితే ఉంటుంది ఎయిట్ నైన్ వరకు ఉంటుంది. మార్నింగ్ నైన్కి అయితే ఓపెన్ అవుతుంది. హాలిడేస్ అంటూ ఏముండవు.
ఓకే, ఒకసారి స్టోర్కి వచ్చే ముందు కాల్ చేసి రండి, బెటర్
కాల్ చేసి వస్తే బెటర్. లొకేషన్ పెట్టమన్నా కూడా లొకేషన్ పెడతాం. వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, మీకు ఎక్స్ట్రా డీటెయిల్స్ కాల్ చేసి కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే, సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.